హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా వేసుకోవాలో, కరెక్ట్గా ఎలా వేయాలో ఆది జాకెట్ తోటి చూపిస్తాను. ఆది బ్లౌజ్తో కుడుతున్నాం కదా మనం బ్లౌజులు, అలాగే వాళ్ళ బ్లౌజ్కి ఎలా అయితే డాట్స్ వేసి ఉన్నాయో ఆ కొలత ప్రకారం మనం కూడా ఎలా వేయాలో చూద్దాం. ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్సులు పట్టీ వైపు అండి, ఫస్ట్ ఉక్సులు పట్టీ వైపు ఉక్సులు పట్టీ మడతేసి కుడతాం కదా, దానికోసం కొద్దిగా ఖర్చు వదిలిపెట్టి మళ్ళీ మెయిన్ డాట్ పెట్టారు కదా, వేశారు కదా, అది ఎంత గ్యాప్లో ఉందో చూసుకోండి ఒకసారి. మెయిన్ డాట్ ఎంత అక్కడి నుంచి స్టార్ట్ చేశారో అక్కడ ఒక గీత కొట్టేసేయండి. వాళ్ళు రివర్స్లో ఇట్లా ఖర్చు ఉంటుంది కదా, అది కట్ చేశారనమాట వాళ్ళు. అది కట్ చేసిన ఇప్పుడు మనం షేప్ పట్టి కట్ చేసాం కదా, దాన్ని బట్టి మనం ఆ జాకెట్తో సమానంగా కట్ చేసుకున్న షేప్ పట్టి దానికి కుట్టే తర్వాత ఎంత గ్యాప్ ఉందో ఇక్కడ అర్థమైపోయింది. దాని మీద ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకొని ఆ రెండింటిని కలిపి మనం డాట్స్ వేద్దాం. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అంటే కంపల్సరిగా ఇలాగే వేయండి డాట్స్. ఫ్రంట్ పార్ట్ చాలా నీట్గా కుదిరిద్ది. కస్టమర్లు ఒక్కసారి కుట్టించుకున్నారంటే మళ్ళీ అసలు వదిలిపెట్టరు. అంత ఫ్రంట్ పార్ట్ చాలా నీట్గా వచ్చిద్ది డాట్స్ ఇలా ఇలా వేస్తే. చూడండి, రెండు చుక్కలు పెట్టుకున్నాం కదా, దానికి ఇట్లా కట్ చేసుకున్నాం. ఇప్పుడు రెండు పార్ట్లకి కటింగ్ చేసాం కాబట్టి మనకి అర్థమైపోయిద్ది కుట్టేటప్పుడు. ఇలా షోల్డర్కి మధ్యలోకి మడత వచ్చిద్ది అనమాట ఈ కుట్టు. ఇట్లా అక్కడ స్టార్ట్ చేసి ఇట్లా ఉక్సులు పట్టి వైపు రెండు సగాలు చేసుకొని మధ్యలోకి ఇట్లా కుట్టేసేయండి. స్టార్టింగ్లో ఈ రెండు కుట్లని ఇలా పట్టుకుంటే వాటికి మధ్యలో వచ్చింది అనమాట ఆ కుట్టు.
స్ట్రైట్గా ఎదురుగా అయితే రాదు, ఆ రెండింటిని పట్టుకున్నప్పుడు మధ్యలోకి వచ్చిద్ది. అట్లా చూడండి ఎలా వచ్చిద్దో. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా కుదిరిద్దండి. ఎవరైనా కొత్త వాళ్ళు డాట్స్ ఎలా కుట్టాలో తెలియని వాళ్ళు ఇలా వేయండి, చాలా నీట్గా వచ్చిద్ది. ఫ్రంట్ డాట్స్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అంటే ఇలాగే వేసుకోండి. ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఇలా వేసుకోవడం వల్ల ఫ్రంట్ పార్ట్ చాలా నీట్గా వచ్చిద్ది. కస్టమర్లు బ్లౌజ్ చూసి అర్థమైపోయిద్ది కుదిరిందా లేదా అని. ఫ్రంట్ వాళ్ళు వేసుకోవాల్సిన పని కూడా లేదు, వేసుకొని చెక్ చేసి చెప్పాల్సిన పని లేదండి. ఇట్లా మనం చూసేటప్పుడే అర్థమైపోయిద్ది బ్లౌజు డాట్స్ సరిగ్గా వేసారా లేదా అని. చాలా ఈజీ అండి ఇలా వేసుకోవడం. మెయిన్ డాట్ మాత్రం ఎప్పుడైనా షోల్డర్కి మధ్యలోకి కనుక వేస్తే చాలా పర్ఫెక్ట్గా ఉండిద్ది బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది. చూడండి ఎలా వచ్చినాయో, చాలా నీట్గా వస్తాయి. ఇప్పుడు వాటికి షేప్ పట్టీలు కుడదాం. షేప్ పట్టీ కుట్టేటప్పుడు ఉక్సులు పట్టీ వైపు పట్టీ కుట్టేటప్పుడేమో షేప్ పట్టీ కింద వైపు ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ పైన వైపు ఉండిద్ది. కాటన్ బ్లౌజే కదా, అందుకని ఇన్విజిబుల్ ఏమి వేయటలేదు, ఎందుకంటే గుచ్చుకోదు కదా, రెండు కాటన్ క్లాత్లే కాబట్టి. చూడండి షేప్ పట్టీ కుట్టినా కూడా ఎంత నీట్గా ఉందో. ఇట్లా కొద్దిగా అట్లా కట్ చేసేయండి. ఉక్సులు పెట్టుకున్నప్పుడు లూజ్ లేకుండా ఉంటుంది అన్నమాట అలా కట్ చేయడం వల్ల. ఇప్పుడు కుడివైపుది ఈ పక్క వైపు కుట్టేటప్పుడు షేప్ పట్టీ పైన బ్లౌజ్ పార్ట్ కింద వైపు ఉంటుందని చూసి జాగ్రత్తగా కుట్టుకోండి. మెయిన్ డాట్ మాత్రం అందులో వేసే కుట్లో కలవకూడదు.
చూడండి, చాలా నీట్గా వచ్చింది. ఫ్రంట్ డాటు సరైన పద్ధతిలో వేయడం అంటే ఇలాగే క్రాస్ కటింగ్ బ్లౌజ్కి ఇలా వేస్తే పర్ఫెక్ట్గా కుదిరిద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చాలా నీట్గా వచ్చింది.